గౌరవ రంపచోడవరం ఐటీడీఏ పిఓ గారిని కలిసి ఇటీవల ఏరియా ఆసుపత్రి రంపచోడవరం వైద్యుల నిర్లక్ష్యం కారణంగా తప్పిదం వల్ల మాతా శిశు మరణం సంభవించిందో కోసు బాపనమ్మ ఆలియాస్ కోటం బాపనమ్మ, అదేవిధంగా తన పుట్టిన బిడ్డ కూడా ముందు తల్లి చనిపోయింది, మూడు రోజుల్లో బిడ్డ కూడా చనిపోవడం జరిగింది. దీనికి ఉమ్మాటికి వైద్యుల నిర్లక్ష్యమే కారణం అంటూ పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద పిఓ గారు సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని హామీ కూడా ఇస్తున్నారు. అధికారులు దీని మీద సమగ్ర విచారణ చేసి బాధ్యులపై క్రిమినల్ కేసులు వేయకపోతే ఆదివాసీ సంక్షేమ పరిషత్ దీని మీద ఉధృతంగా భవిష్యత్తులో ఉద్యమం చేస్తా ఉంది, చేస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఈరోజు కేవలం శాంతియుతమైనటువంటి నిరసన మాత్రమే. ఇక భవిష్యత్తులో శాంతియుతమైన నిరసనలు ఉండవు. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు కొన్ని పదులు బా మాతా శిశు మరణాలు సంభవించాయి. మొన్న కాకూరు పార్వతి, అంతకుముందు మారేడుమిల్లికి సంబంధించిన వాళ్ళు, ఆ తర్వాత ఇక్కడ దేవీపట్నంకి సంబంధించిన వాళ్ళు, నేడు ఇక్కడ ఈ రంపచోడవరం మండలానికి సంబంధించిన వాళ్ళు. ఇది కేవలం హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ల నిర్లక్ష్యం, అదేవిధంగా ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం వల్ల జరుగుతుంది. వీటన్నిటికంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, అంతేకాదు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అండ చూసుకొని వాళ్ళు ఈ రకంగా రెచ్చిపోతున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంతమంది ఇలా చచ్చిపోతున్నా కానీ ఎమ్మెల్యే తనకు చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించకుండా ఏదో సంక్షేమ పథకాలు మోసుకుంటూ తిరుగుతూ ఏదో ప్రజలు ఉద్ధరిస్తామని చెప్పేసి మా ప్రభుత్వం అన్నిటికీ చేస్తుందని చెప్పేసి మెడికల్ కాలేజ్ కడుతున్నాం, ఇది కడుతున్నామని చెప్పేసి రాజకీయాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. ఇక్కడ ఆదివాసులు మరణిస్తుంటే మాత్రం వీళ్ళకి అది కనిపించడం లేదు. అదే నాన్ ట్రైబల్కి ముళ్ళు గుచ్చుకున్నా కాళ్ళు విరిగినా మాత్రం తక్షణమే వెళ్ళిపోయి పరామర్శించినట్టు పుట్లు వాళ్ళు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక నిండు ప్రాణాలు, రెండు ప్రాణాలు పోయినా ఇంతవరకు కనీసం ఏమైంది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగిందని అధికారులని అడిగిన దాఖలాలు లేవు. కనీసం బాధితుల దగ్గరకు వచ్చి పరామర్శించిన దాఖలాలు లేవు. మరి ఇలాంటప్పుడు మా కోసం ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు, మా కోసం ఉన్నటువంటి అధికారులు ఎందుకు, మా కోసం పెట్టినటువంటి హాస్పిటల్ ఎందుకు? హాస్పిటల్ అంటే ప్రాణాలు పోసేది, ప్రాణాలు తీసేది కాదు. ప్రాణాలు తీసే హాస్పిటల్ ఉంటే ఎవరు కావాలి, ఉండకపోతే ఎవరు కావాలి. పూర్వం మా బాలింతలు ఎంతో చక్కగా చదువు లేకపోయినా ఒక్క బిడ్డ కూడా మరణించకుండా పురుడు పోసేవారు. మేమేదో పెద్ద పెద్ద డిగ్రీలు చేసాం, పెద్ద పెద్ద మెడికల్ చేసామని చెప్పేసి వీళ్ళు ఏదో పొడి చేస్తారని వీళ్ళ దగ్గరకు వస్తే వీళ్ళు చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్నారు. ఈరోజు ఈ రంపచోడవరం నియోజకవర్గం వ్యాప్తంగా సరైన సౌకర్యాలు లేవు. అంతేకాకుండా కొంతమంది డాక్టర్లు, న్యాయంగా చేసే డాక్టర్లు కూడా సకాలంలో సరైన అలవెన్స్ రాకపోవటం కారణంగా, సరైన వాళ్ళు న్యాయం జరగకపోవడం వాళ్ళు కూడా ఈ రోజు ఏం చేస్తున్నారంటే సమ్మెలు చేస్తా ఉన్నారు. ఈ ఏరియా ఆసుపత్రి ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే గతంలో గ్రూప్ రాజకీయాలు, ఒకరు పోయారు, మళ్ళీ ఇప్పుడు ఒకరు వచ్చారు, మళ్ళీ గ్రూప్ రాజకీయాలు. రాష్ట్రంలో ఎన్ని రాజకీయాలు ఉన్నాయో లేవో తెలియదు కానీ ఈ గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా ఆసుపత్రులు మాత్రం అన్ని రాజకీయాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉండవు, పెడితే వాటిని తీసేస్తారు. ఇక్కడ ఒక డాక్టర్ తప్ప మిగిలిన సిబ్బంది అందరూ శాస్త్రవేత్తలే. వచ్చిన పేషెంట్ల మీద వాళ్ళే ప్రయోగాలు చేస్తారు. ఇదంతా కూడా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈ రోజు కోసు బాపనమ్మ కావచ్చు, అలియాస్ కోటం బాపనమ్మ కావచ్చు, ఆమె మృతి చెందడానికి కారణం అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం, డాక్టర్ల నిర్లక్ష్యం. కొత్తగా పిఓ గారు కొత్తగా వచ్చున్నారు, వారు ఇప్పుడు అర్థం చేసుకున్నారు కాబట్టి నాకు కొంత టైం ఇవ్వమన్నారు. కాబట్టి సార్ కూడా మేము టైం ఇస్తున్నాం.
అనుకున్న టయానికల్లా దీని మీద కఠిన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, అందరినీ కలుపుకుంటాం. అన్ని వర్గాలు, ఎందుకంటే హాస్పిటల్ అంటే కులానికి సంబంధించింది కాదు, అన్ని వర్గాలకు ప్రాణాలు పోసేది. అన్ని వర్గాలతో పాటు అవసరమైతే హాస్పిటల్ తాళం వేసే పరిస్థితి అని చేస్తాం. ఎందుకంటే మనుషుల ప్రాణాలు కాపాడలేనటువంటి హాస్పిటల్ ఉంటే ఎవరికి కావాలి, ఉండకపోతే ఎవరికి కావాలి?